Hi friends, welcome to Sitara YouTube channel. A P రాష్ట్ర ప్రభుత్వం ఒక గొప్ప శుభవార్తనైతే చెప్పింది. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం రెండో విడత జాబితా ఈరోజే అధికారికంగా విడుదలైంది. ఇక జూన్ ఇరవయో తేదీన వరకు అభ్యంతరాలు పెట్టిన లబ్ధిదారుల వివరాలను పరిశీలించి అర్హత సాధించిన వారి పేర్లు రెండవ జాబితాలో పొందుపరిచారు. ఇక ఈ జాబితాలో మీ పేరు ఉందా లేదా అయితే మీ బ్యాంకు ఖాతాలకు జూలై ఐదో తారీఖున నేరుగా జమ చేయనున్నారు. అలాగే మీ యొక్క జాబితాలో మీ పేరు ఉందా లేదా అని అయితే తెలుసుకోవడానికి పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలో తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఆన్లైన్ ద్వారా అధికారిక వెబ్సైట్ అనేది కూడా కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. ఆ లింక్ అనేది కూడా ఓపెన్ చేసి తల్లికి వందనం పథకాన్ని అనేది కూడా ఎంచుకోవాలి. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి సబ్మిట్ చేయాలి. స్క్రీన్పై మీ పేరు, అర్హత, డిపాజిట్ సమాచారం కనిపిస్తుంది. మొబైల్ నెంబర్ను అంటే వాట్సాప్ ద్వారా చెక్ చేసుకోవడానికి కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ అనేది కూడా పెడుతున్నాను. ఆ నెంబర్ అనేది కూడా వాట్సాప్లో సేవ్ చేసుకొని హాయ్ అని మెసేజ్ పంపితే తల్లికి వందనం ఎంపిక చేసి ఆధార్ నెంబరు ఎంటర్ చేయండి. స్క్రీన్ పైన స్టేటస్ అనేది కూడా కనిపిస్తుంది. ఇక గ్రామ లేదా వార్డు సచివాలయాల ద్వారా అయితే మీ సమీప సచివాలయానికి వెళ్ళండి. డిజిటల్ అసిస్టెంట్ను కలవాలి. జాబితాలో మీ పేరు ఉందా లేదా అని అయితే చూడండి. నోటీస్ బోర్డుపై కూడా లిస్ట్ అనేది కూడా కనిపించవచ్చు. డబ్బు ఎప్పుడు డిపాజిట్ అవుతుందంటే జూలై ఐదో తారీఖున ఉదయం నుంచి అర్హులైన తల్లుల ఖాతాలలో పదమూడు వేల రూపాయలు అయితే డిపాజిట్ అవుతుంది. మొత్తం పదహైదు వేల రూపాయల్లో ఇది ప్రధాన భాగం కాగా మిగిలిన రెండు వేల రూపాయలు పాఠశాల నిర్వహణ కోసం ప్రభుత్వం కట్ చేస్తుంది. జాబితాలో మీ పేరు లేకపోతే ఏం చేయాలంటే మీరు అభ్యంతరం దాఖలు చేసి ఉండి మీ పేరు రాలేదంటే తదుపరి విడతకు వేచి ఉండండి. లేకపోతే గ్రీవెన్స్ ఫైలింగ్ ద్వారా మీ అభ్యర్ అభ్యర్థనను తిరిగి సమర్పించవచ్చు. ఇక ఇది తాత్కాలిక జాబితా కాదు, పూర్తిగా పరిశీలించి అప్రూవ్ చేసిన వారికి మాత్రమే విడుదలవుతుంది. డబ్బులు వాడేటప్పుడు విద్యార్థుల అవసరాలకే వినియోగించాలి. ఏదైనా సమస్య ఉంటే సంబంధిత సచివాలయ అధికారులను సంప్రదించండి. ఇది చూసిన తర్వాత మీరు అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే తల్లికి వందనం రెండో విడత జాబితా పేరు ఉందా లేదా చేయడం చెక్ చేసుకోవడం చాలా సులభమే. అభ్యంతరాలు పెట్టిన లబ్ధిదారులకు ఇది నిజంగా మంచి శుభవార్త. జూలై ఐదో తారీఖున తల్లుల ఖాతాలలో పదమూడు వేల రూపాయలు నేరుగా డిపాజిట్ అవుతుండడం పాఠశాలలో విద్యార్థుల భవిష్యత్తు కోసం ప్రభుత్వం చూపుతున్న నిబద్ధతను నిదర్శనం. మీ పేరు జాబితాలో ఉందో లేదో వెంటనే చెక్ చేసుకోండి. ఏదైనా సమస్య ఉంటే సచివాలయాన్ని సంప్రదించండి లేదా వాట్సాప్ సపోర్ట్ ద్వారా ఫిర్యాదు చేయండి. ఈ పథకం ద్వారా లబ్ధిదారులు పొందే ప్రయోజనాలు మానవీయంగా కూడా ఎంతో విలువైంది. ఇది విద్యకు ప్రాధాన్యత ఇచ్చే మరో చక్కటి అడుగనే చెప్పుకోవచ్చు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.